నమస్తే. హెచ్‌సీఏ కేసు విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా ఇందులో ktr, కవిత పాత్రలపై కూపీలాగుతూ ఉన్నారు. ktr కవితను విచారణకు పిలిచే అవకాశం ఉందా అనే చర్చ కూడా నడుస్తోంది. అసలు వీరిది ఎటువంటి పాత్ర అనేది క్లారిటీ లేకపోయినా ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. అలాగే ktr బావమరిదికి కాంట్రాక్టులు ఇచ్చారా? సిఐడి ఈడీకి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు చేసిందా? బీసీసీఐ నుంచి హెచ్సిఏకు అందిన 600 కోట్లపైన విచారణకు డిమాండ్ చేసిందా? ఈ ఫిర్యాదులో అజార్తో పాటు పలువురి పేర్లున్నాయా? జగన్మోహన్ రావుపై ఈడీ కేసు ఎందుకు నమోదైంది? ఫోర్జరీ స్కెచ్ వేసింది ఎవరు? బీఆర్ఎస్ పెద్దలతో ఉన్న సంబంధాలేంటి? జగన్మోహన్ రావుకు సిఐడి ఎటువంటి ప్రశ్నలు సంధిస్తోంది? దీనిపై మీకు డీటెయిల్డ్ అనాలిసిస్ ఇస్తాను. This is Rafi. నమస్తే. హెచ్‌సీఏ కుంభకోణం వెనక ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్యే ktr పాత్ర ఉందని వీరిపై విచారణ జరిపించాలంటూ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎండల లక్ష్మీనారాయణ ఈడీకి ఫిర్యాదు చేశారు. క్రికెట్ అభివృద్ధి కోసం గత 10 ఏళ్లలో బీసీసీఐ నుంచి హెచ్సిఏకు అందిన 600 కోట్ల నిధుల్లో ఎక్కువ మొత్తం దుర్వినియోగం అయ్యాయని దీనిపై విచారణ జరిపించాలని ఆయన ఫిర్యాదులో కోరారు. హెచ్‌సీఏ అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే జగన్మోహన్ రావు తన విజయం వెనుక కవిత, ktr ఉన్నారని బాహాటంగానే ప్రకటించారు. ఆ విషయాన్ని ఆయన గుర్తు చేస్తూ అందుకు ఆధారాలుగా మీడియా క్లిప్పింగ్స్ను ఫిర్యాదుకు జత చేశారు. జగన్మోహన్ రావు అధ్యక్షుడిగా ఎంపికైన తర్వాతే ఐపీఎల్ టికెట్ల అమ్మకాల కాంట్రాక్ట్ను ktr బామ్మర్ది రాజ్ పాకాలకు చెందిన eventsnow.com, meraevents.comకు కట్టబెట్టారని, ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో కూడా ఫుడ్ కాంట్రాక్ట్ను ktr కవితకు బంధువైన సురభి క్యాటరర్స్ సంస్థకి ఇచ్చారని, దీని యజమాని జగన్మోహన్ రావుకు సమీప బంధువు అని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ట్రావెల్స్, హోటళ్ల బుకింగ్ కాంట్రాక్టులు సైతం ఈ బ్యాచ్కే దక్కాయని ఫిర్యాదులో చెప్పారు. బీసీసీఐ నుంచి అందిన 600 కోట్లలో సింహభాగం దుర్వినియోగం అయిందని పేర్కొంటూ అప్పటి అధ్యక్షులు అజారుద్దీను, సభ్యులు జాన్ మనోజు, are Vijayanand, Purushottam Agarwal, Surender Agarwal పైన విచారణ చేపట్టాలని కోరారు. తాము అందజేస్తున్న ఫోరెన్సిక్స్ ఆడిట్ రిపోర్ట్లను ఇప్పటి వరకు జరిగిన విచారణకు జత చేసి లోతుగా దర్యాప్తు చేయాలని విజ్ఞప్తి చేసిన పరిస్థితి. అయితే హెచ్‌సీఏ నిధుల గోల్మాల్ కేసుకు సంబంధించి ఇప్పటికే అరెస్ట్ అయిన జగన్మోహన్ రావు బృందాన్ని సిఐడి అధికారులు కస్టడీకి తీసుకున్నారు. శ్రీచక్ర క్లబ్ సభ్యుడంటూ జగన్మోహన్ రావు సృష్టించిన ఫోర్జరీ డాక్యుమెంట్స్, బీసీసీఐ నుంచి వచ్చిన నిధుల దుర్వినియోగం తదితర అంశాలకు సంబంధించి జగన్మోహన్ రావును సిఐడి అధికారులు ప్రశ్నించినట్లు సమాచారం. ఎవరి అండదండలతో మీరు హెచ్‌సీఏ అధ్యక్షుడయ్యారు? ఫోర్జరీ స్కెచ్ వెనుక ఉన్నదెవరు? మీ వెనుక బీఆర్ఎస్ పెద్దలు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో విచారిస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన సిఐడి ఇప్పటి వరకు జగన్మోహన్ రావుతో పాటు మరికొంతమందిని అరెస్ట్ చేశారు. వీరిని 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ కోర్టును సిఐడి కోరింది. 6 రోజులు మాత్రమే విచారణకు అనుమతి వచ్చిన పరిస్థితి. దీంతో చంచల్గూడ జైలు నుంచి 5 నిందితులను సిఐడి అదుపులోకి తీసుకుంది. హెచ్సిఏ నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు లేకుండా కోటి రూపాయలకు పైగా విలువ చేసే క్రికెట్ బంతులను ఎందుకు కొనుగోలు చేశారు? వాటి వివరాలను రిజిస్టర్లో ఎందుకు నమోదు చేయలేదు? క్రికెట్ బంతులు అందకుండానే డబ్బులను చెల్లించారా అని వీరిని సిఐడి ప్రశ్నించినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ సన్ రైజర్స్ నుంచి వేల టికెట్లు ఎందుకు అడిగారు? వాటిని ఎవరి ద్వారా అమ్మించాలని అనుకున్నారు? మీరే స్వయంగా విక్రయిద్దామనుకున్నారా అని సిఐడి అధికారులు ప్రశ్నించినట్లుగా కూడా సమాచారం. పలు ప్రశ్నలకు జగన్మోహన్ రావు మౌనంగా ఉన్నట్లు తెలిసింది. ఒకవేళ మాట్లాడినా లేదు, తెలీదు, గుర్తులేదు అనే సమాధానాలు మాత్రమే ఇచ్చినట్లు మనకి సమాచారం ఉంది. హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు సహా 5గురిపై ఈడీ అధికారులు కేసు నమోదు చేశారు. గతంలో హెచ్సిఏకి సంబంధించిన కేసు ఉంది కాబట్టి ఆ కేసుకే రీసెంట్గా నిందితుల వివరాలను ఈడీ అధికారులు జోడించి కోర్టుకు వివరాలను అందజేశారు. గతంలో హెచ్సిఏలో జరిగిన అక్రమాలపై అజారుద్దీన్ తదితరులపై కేసు నమోదైన విషయం అందరికీ తెలిసిందే. అప్పట్లో ఈడీ అధికారులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. రీసెంట్గా సిఐడి కేసు నేపథ్యంలో జగన్మోహన్ రావు, శ్రీనివాసరావు, సునీల్ కాంతే, రాజేందర్ యాదవ్, కవిత పేర్లను ఈడీ అధికారులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. ప్రస్తుతం జగన్మోహన్ రావు బృందం సిఐడి కస్టడీలో ఉంది. ఆ కస్టడీ ముగిసిన వెంటనే ఈడీ అధికారులు వీరిని కస్టడీకి తీసుకునేందుకు కోర్టు అనుమతిని కోరనున్నట్లు తెలిసింది. ఈడీ వీరిని మనీ లాండరింగ్ కోణంలో విచారించనుందా అనేది కూడా ఒక ప్రశ్నగా తెలుస్తోంది. మరో నిందితుడు హెచ్సిఏ ప్రధాన కార్యదర్శి దేవరాజ్ పరారీలో ఉన్న విషయం తెలిసిందే. ఆయనను అరెస్టు చేసేందుకు సిఐడి అధికారులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. అయితే ఉప్పల్ ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డి ఇచ్చిన సమాచారంతోనే దేవరాజు పారిపోయినట్లు సిఐడి అధికారులు గుర్తించారు. దేవరాజు కాల్ లిస్టు ద్వారా ఈ విషయాన్ని గుర్తించారు. దాంతో ఎలక్షన్ రెడ్డిపై ఉన్నతాధికారులు సస్పెన్షన్ వేటు వేసినట్లుగా తెలిసింది. అయితే ఈ నెల 9న ఉప్పల్ స్టేడియం పక్కనే స్థల వివాదం విషయంలో కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ ధర్నా నిర్వహించారు. గేట్లు మూసివేస్తూ గోడను నిర్మించడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ క్రమంలో స్టేడియం తరపున ఎవరూ రాలేదని పేర్కొంటూ హెచ్సిఏ కార్యదర్శి దేవరాజుకు ఫోన్ చేసినట్లు ఎలక్షన్ రెడ్డి పేర్కొంటున్నట్లు సమాచారం. అయితే ఇన్స్పెక్టర్ ఫోన్ చేయంగానే దేవరాజు ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం యాదృచ్ఛికమా లేక ఉద్దేశపూర్వకంగా జరిగిందా అనేది తేలాల్సి ఉంది. అప్పటి వరకు ఎలక్షన్ రెడ్డిని రాచకొండ సిపి కార్యాలయానికి అటాచ్ చేశారనే ప్రచారం జరుగుతోంది. అయితే రాచకొండ కమిషనర్ కార్యాలయం నుంచి దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల కాలేదు. కాగా 6 నెలల క్రితం ఎస్ఐ శంకర్పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కూడా ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డిని వారం రోజుల పాటు రిజర్వ్లో పెట్టారు. దీంతో ఈ మొత్తం ఎపిసోడ్ ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఎవరెవరి పాత్రలు ఉన్నాయి అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఈ వ్యవహారం అంతా ktr కవిత మెడకు చుట్టుకుంటే నెక్స్ట్ వారి వ్యూహం ఎలా ఉండబోతుంది, రాజకీయంగా ఎలా ఎదుర్కోబోతున్నారు, దాన్ని వీళ్ళు ఎలా డీల్ చేస్తారు అనేది కొంచెం వెయిట్ చేస్తే క్లారిటీ వచ్చేస్తుంది. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.